నమస్తే అండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి, ఇది హెచ్ఎఫ్ బూడవండి. ఇది ఉదయం పద్దెనిమిది సాయంత్రం పద్దెనిమిది ఇస్తుందండి పాలు. రోజుకి ముప్పై ఆరు లీటర్లు వస్తుంది. దీని సైజు హెవీ సైజు. ఇదిగోండి బూడావు, రోజుకి ముప్పై ఆరు లీటర్లు పాలు ఇస్తుందండి ఇది. అలాగే ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి. చూసారు కదండి. హే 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 లే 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 హే చూడండి, ఈ లోడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. చూసారు కదండి. ఇదైతే ఏంటానికి ఒక పదిహేను రోజులు టైం ఉందండి. ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇది కూడా HF క్రాస్ అండి. ఇది కూడా పది పది ఇస్తుంది, రోజుకి ఇరవై లీటర్లు ఇస్తుంది. మీకు ఎవరికైనా ఈ టైప్ కావాలితే హెవీ సైజు రోజుకి ముప్పై లీటర్లు ఇచ్చి ప్యూర్ HF అండి ఇది. అవి చూసారు కదండి, నెంబర్ వన్ HF. కావాలితే దీన్ని ఇప్పి చూడండి, నడిపిస్తున్నాం ఆవు. చూడండి ఆవు సైజు సరే బాగా కొద్దిగా కొద్దిగా ఫోటో కూడా బా ఆటలు మళ్ళీ కడిగి ఆవులన్నీ తీసేస్తారు.
Avesta tiffin.
నమస్తే అండి. ఇగోండి, చింతలపూడి నుంచి జంగారెడ్డి గుడి దగ్గర చింతలపూడి నుంచి మన విలేకరు సార్ అంట సారు. మా ఈ సార్ మూడు జిల్లాలకు ఎడ్డండి. చూడండి, ఒక లోడ్ ఆవులు అయితే రాజేష్ డైరీ ఫామ్లో ఎత్తడం జరిగింది. ఎవరి దగ్గర తీసుకున్నారు సార్?
ఇది మనం వచ్చేటప్పటికి Rajesh Dairy Farm తీసుకున్నామండి. ఆయన మంచిగా జగ్గంపేట దగ్గరికి రాగానే రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకుని ఆయనే చూపించి మంచి ఆవులు ఎంచి చూపించారు.
గట్టి చెప్పండి.
రేటు కూడా కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఆవుల మట్టికి మంచి కండిషన్లో ఉన్నాయండి. ఆయన మీద నమ్మకంతో ఆ వీడియోలు చూసి అయితే మేమైతే వచ్చాము. అదండి, ఎవరైనా రావచ్చండి.
ఎవరన్నా రావచ్చు. ఏమన్నా
మాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంది ఇక్కడ.
ఏమన్నా ఇబ్బంది ఏమైనా జరిగిందండి మా వల్ల? ఇబ్బంది ఏం లేదు కదా.
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది.
ఇతను శుక్రవారం వచ్చారండి. వచ్చి ఓ రోజు పాలు తీసుకున్నారు. మర్నాడు రోజున ఈ లోడ్ కట్టడం జరిగింది. చూడండి చౌదరి గారు, ఇగో ఈ లోడ్ ఆవులు అయితే లోడ్ ఆవులు అయితే ఇవ్వడం జరిగింది సార్ చౌదరి గారికి. చూశారు కదా, ఈ జంగారెడ్డి గూడెం వెళ్తున్నాయండి. జంగారెడ్డి గూడెం దగ్గర చింతలపూడి వెళ్తున్నాయి సార్ చౌదరి గారికి.
రెండు ఆవులు కూడా.
సార్ సార్.